సూర్యాపేట జిల్లా మునగాల మండలంలో కబడ్డీ నూతన మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్ర అడగ్ కమిటీ వారు ఆధ్వర్యంలో కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీలో పాల్గొన్నవారు ఉమ్మడి నల్గొండ జిల్లా కబడ్డీ అధ్యక్షులు భూలోకరావు, సెక్రటరీ కర్తయ్య మధు పాల్గొన్నారు. మునగాల మండల కబడ్డీ అధ్యక్షులుగా సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు అంబటి లింగారెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. సెక్రటరీగా మాతంగి సైదులును ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన విద్యావేత్త పందిరి నాగిరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కబడ్డీ క్రీడాకారులు రావి వెంకటేశ్వర్లు, మామిడి గురునాథం, రవీందర్ రెడ్డి, యువ క్రీడాకారుడు బోసు నరేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ నేతృత్వంలో ఈరోజు సూర్యాపేట జిల్లా అడాక్ కమిటీ సమావేశంలో మునగాల మండలం కబడ్డీ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే కబడ్డీ తోడ్పాటుకు ఈరోజు సంఘ సభ్యులందరూ కూడా ముందుండాలని కోరుతున్నాను.
మునగాల మండల కార్యవర్గాన్ని ఎన్నుకోవడానికి ఇచ్చేసిన ముఖ్యులు కర్తయ్య గారు, భూలోకరావు గారు రాష్ట్ర, అదేవిధంగా మధు గారు రాష్ట్ర అడగ్ కమిటీ సభ్యులుగా వేసి నియోజకవర్గంలో అన్ని మండలాలు ఈరోజు ఎన్నిక చేస్తున్న సందర్భం. మునగాల మండలంలో చక్కగా యునానిమస్గా అన్ని పోస్టులు కూడా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షుడిగా లింగారెడ్డి లింగారెడ్డి గారు, అదేవిధంగా సైదులు చైర్మన్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. మిగతా కార్యవర్గం కూడా యునానిమస్గా ఎన్నుకోవడం మా మునగాల క్రీడాకారుల యొక్క గొప్పతనంగా భావిస్తూ, ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మునగాల మండలంలో ఈ నియోజకవర్గమే మునగాల మండలానికి ప్రత్యేక స్థానం తీసుకొచ్చేటట్టుగా మా కమిటీ సభ్యులందరూ ప్రయత్నం చేస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సెలవు.